Hi friends, welcome to Lavanya kadari. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి మా జైని కృష్ణునిలాగా ఎలా రెడీ చేస్తున్నానో మీతో షేర్ చేస్తున్నాను. సో వాళ్ళ స్కూల్లోనైతే జన్మాష్టమి సెలబ్రేషన్ ఉందట. సో అందుకనే కృష్ణుని గెటప్ వేసి పంపిద్దామని అయితే అనుకున్నాను. సో ఇప్పుడైతే రెడీ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మా చిన్న బాబుకి కూడా ఉంది, కానీ మా చిన్న బాబుకి కొంచెం హెల్త్ బాగాలేదు. సో అందుకనే ఈసారి చిన్న బాబుని రెడీ చేయట్లేదు, ఓన్లీ జైనే రెడీ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. సో ఫస్ట్ అయితే నేను మంచిగా క్లీన్ చేసి ఫేస్ పౌడర్ వేసి ఇప్పుడైతే తిలకం అయితే పెడుతున్నాను రెడ్ కలర్. సో పెడతా ఉంటే జై కదులుతూ ఉన్నాడు. కదలకు, కదిలితే మళ్ళీ క్రాస్ అయిపోతుందని చెప్తున్నాను తనకు అదే. సరే మా మమ్మీ నేను కదలను అని మంచిగా స్ట్రేట్గా ఉన్నాడు. ఈసారి అయితే జై మంచిగా నేను ఎట్లా చెప్తే అట్లా విన్నాడు. చాలా గుడ్ బై అయిపోయింది ఈసారి జై. ప్రతిసారి ఏదో ఒక పని చేస్తూ ఉండేది, ఇటు మెదలడం అటు మెదలడం. సో ఈసారి అయితే సరిగ్గా కూర్చున్నాడు, నేను చెప్పినట్టున్నాడు. మా చిన్న బాబు అయితే ఫోన్ చూస్తూ ఉన్నాడు, లేకపోతే డిస్టర్బ్ చేస్తాడు అనేసి ఫోన్ అయితే ఇచ్చిన. లేదంటే నన్నన్న జైనన్న ఏదో ఒకటి పిలవడం కానీ ఇది ఇవ్వడం అది ఇవ్వడం ఇవ్వమని చెప్పడం జరుగుతూ ఉంటుంది అనేసి నేను ముందుగానే ఫోన్ ఇచ్చి స్నాక్స్ ఇచ్చి చూడమని చెప్పిన. ఫైనల్గా అయితే ఇలాగైతే బొట్టు పెట్టిన జైకి చూడండి ఫ్రెండ్స్. సో నేను బొట్టు పెట్టడం మర్చిపోయినా, ఓన్లీ సైడ్కి పెట్టినా, మధ్యలో ఐబ్రోస్కి పెడతాం కదా అక్కడ పెట్టలేదు, మర్చిపోయినాను. సో ఇట్లా సైడ్కి పెట్టి అట్లనే రెడీ చేసిన. ఇప్పుడైతే చేతికి అయితే కంకణాలాగా హెయిర్కి మనం పెట్టుకుంటాం కదా ఫ్లవర్స్, ఆ ఫ్లవర్సే కట్టాను. అవి ఫోర్ కట్టినా కానీ ఇంటికి మాత్రం రెండే తీసుకొచ్చిండు. ఆ రెండిట్లలో ఒక్కటే కరెక్ట్గా ఉన్నది, ఇంకొకటి మొత్తం ఖరాబ్ అయింది. సో స్కూల్కి వెళ్ళిన తర్వాత వీటితో ఆడిండో ఏం చేసిండో మొత్తానికి అయితే ఇప్పైతే తీసుకొని వచ్చి నాకు. ఇలా ఫోర్ అయితే కట్టిన చేతులకి. కట్టిన తర్వాత వాళ్ళ డ్రెస్సెస్కి వచ్చినాయి చైన్స్. సో నేను ఆ చైన్స్ వేసిన, వేరే చైన్స్ ఏమి వేయలేదు. సో అవి అయితే బాగా కనబడతాయి అని అయితే వేస్తున్నాను. ఒకటి బ్లూ కలర్ అండ్ ఒకటి గోల్డ్ కలర్. అలాగే చిన్నప్పుడు జైకి కృష్ణాష్టమి కిట్ కొంటే అందులో ఒకటి వైట్ చైన్ వచ్చింది సింగిల్గా. సో అది అది కూడా వేసాను. అలాగే ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి దానికి. సో ఇయర్ రింగ్స్ పెట్టాను అంతే, పెద్దగా ఏం చేయలేదు ఈసారి. చిన్న బాబుకి ఫీవర్ వచ్చింది కాబట్టి ఈసారి ఎక్కువ ఏం చేయలేదు. సో ఇదైతే వాళ్ళ డ్రెస్కి వచ్చిన చున్నీయే కడుతున్నా. ఆ కిరీటం మాత్రం మేము వేరే కిరీటం పెడదాం అనుకున్నాం కానీ అది ఇరిగిపోయింది. అయినా జైకి పట్టట్లేదు, జై కొంచెం పెద్దగా అయిండు. సో అది చిన్నప్పుడు తీసుకున్నది. సో అప్పటికప్పుడు కలర్ పేపర్ కట్ చేసి అట్లా అటు ఇటు టై చేసి కట్టిన. అది ఇక్కడ నుంచి వెళ్ళిపోయేలోపే చింపుకున్నాడు తను. సో భలే వచ్చింది. అసలు నేను వీడియోస్ చూడలే, ఏం చూడలే, నాకు మైండ్కి వచ్చింది అయితే నేను చేసిన, బాగుంది. కాకపోతే తను ఎక్కువసేపు ఉంచుకోలేదు. సో ఫైనల్గానైతే జై అయితే ఇలా రెడీ అయ్యిండు. సో మా జై కృష్ణుని గెటప్లో ఎలా ఉన్నాడో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చిన్న బాబు అయితే ధోతి ఉన్న పైజామా అయితే వేసుకొని పోయిండు. ఎక్కువ ఏం రెడీ అయ్యలేదు నేను చిన్న బాబుని. సో జై వేసుకుంటా ఉంటే నాకు అలాంటిదే కావాలంటే అలాంటి డ్రెస్ వేసినాను. సో ఫైనల్గా ఇలా అయితే రెడీ అయిపోయిండు. ఇప్పుడైతే స్కూల్కి ఇద్దరు వెళ్తారు చూడండి ఫ్రెండ్స్. అలాగే నేను కొన్ని పిక్స్ తీశాను, అవి కూడా షేర్ చేస్తున్నాను చూడండి. అలాగే స్కూల్లో కూడా కొన్ని ఫొటోస్ తీశారు, అవి కూడా పెడుతున్నాను చూడండి friends. Like, share, comment and subscribe to Lavanya Kadari. Thank you for watching. Bye friends.